బాలయ్య కోసం హిందూపురంలో అడుగుపెట్టిన జూనియర్ ఎన్టీఆర్ షాక్లో కొడాలి నాని. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు తన బాబాయ్ అయిన నందమూరి బాలకృష్ణ గారి కోసం హిందూపురంలో అడుగు పెట్టేసరికి అందరూ ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. ఎందుకనంటే జూనియర్ ఎన్టీఆర్ గారు ఎప్పుడు చూసినా కానీ నందమూరి బాలకృష్ణ గారికి అగెనెస్ట్గా ఉంటారన్న సంగతి మనందరికీ తెలిసిందే. కేవలం ఆయన మాత్రమే కాదు, బాలకృష్ణ గారు సైతం జూనియర్ ఎన్టీఆర్ గారిని చూస్తేనే మండిపడతారు కదా. కానీ అదంతా కూడా కేవలం కుటుంబ కలహాల వల్ల మాత్రమే. కానీ పైకి మాత్రం వీరిద్దరూ ఎంతో ప్రేమతో ఉంటారట. ఒకరికి ఒకరికి ఎలాంటి ఆపద వచ్చినా వెంటనే ఆదుకోవడంలో ముందు వరుసలో ఉంటారట. అయితే మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే నందమూరి బాలకృష్ణ గారి యొక్క కౌంటింగ్ స్టార్ట్ అయిపోయి ఆయన భారీ మెజారిటీతో ముందుకు దూసుకు వెళ్ళిపోతున్నాడని తెలుసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ హిందూపురానికి చేరుకున్నారట. ఇక చేరుకోవడం మాత్రమే కాకుండా నా బాబాయ్ గెలుపు ఖచ్చితంగా ముందు వరుసలోనే ఉంటుంది, ఆయన భారీ మెజారిటీతో గెలుస్తాడు అంటూ జూనియర్ ఎన్టీఆర్ కీలకమైన వ్యాఖ్యలు చేశారట. అయితే ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నటువంటి కొడాలి నాని మాత్రం ఒక్కసారిగా అవాక్కైపోయారట. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగానికి ఇలా ఎంట్రీ ఇవ్వడం అనేది నాకు చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. ఇలా తన బాబాయ్ కోసం ఇక్కడి దాకా వచ్చాడంటే రాజకీయ రంగంలో వస్తున్నాడని అర్థమైపోతుంది. అయితే బాలకృష్ణ గారికి ఈయనకి అసలే పడదు కదా, కానీ ఉన్నట్టుండి ఇలా ఎలా జరిగింది అంటూ ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. కానీ ఆ తర్వాత ఏదైతేనే ఇద్దరు కూడా కలిసిపోయారు. ఇక ఖచ్చితంగా టీడీపీ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది అంటూ సంతోషాలు వ్యక్తపరిచారట. మొత్తానికైతే దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ఎంతగానో కీలకంగా మారుతున్నాయట రాజకీయ రంగంలో.